Hi friends, welcome back to my channel. అరిసెలకి మన భారతదేశంలో మంచి ప్రాధాన్యత ఉందండి. అప్పటి రోజుల్లో సంక్రాంతి సమయానికి వరిని కోసి వడ్లుని ఎద్దుల బండి మీద ఇంటికి తెచ్చేవారు. సో అప్పుడు ట్రాక్టర్లు అవేం లేవు కాబట్టి ఎద్దుల్ని ఇలా ఉపయోగించేవారు. సో అప్పుడు ఇంటికి వడ్లు క్షేమంగా, అనగా వరి నారు పోసినప్పటి నుండి పిట్టలు, ఎలుకలు, తెగుళ్ళు నుండి రక్షించుకొని అన్నిటిని దాటుకొని పుట్టెడు వడ్లు ఇంటికి వచ్చిన సందర్భంలో ఈ అరిసెలని తయారు చేసి దేవుడికి సమర్పించేవాళ్ళు. వడ్లను దంచి రోలు రోకలి సహాయంతో బియ్యాన్ని తీసి ఆ బియ్యాన్ని నానబెట్టి ఆ తరువాత బియ్యపిండిని బెల్లం తీపి శుభశకునం కదా, సో ఆ రెండింటిని కలిపి అరిసెలుగా చేసేవాళ్ళు. కొన్ని ప్లేసెస్లో నిప్పట్లు అండ్ అరిసెలు, అప్పచ్చిలు అని కూడా అంటారు. కొలత ప్రకారం చూస్తే ఇది త్రీ కేజెస్ ఆఫ్ బెల్లం, త్రీ కేజెస్ ఆఫ్ బియ్యపిండి, ఒక ఫోర్ ప్యాకెట్స్ ఆఫ్ నువ్వులు. మనం గ్యాస్ మీద చేసే అరిసెల కాడికి ఇలా పొయ్యి మీద చేస్తే అరిసెలు బాగుంటాయండి. అరిసెలు కొం బెల్లం కొంచెం నానిన తర్వాత ఇలా జల్లెడ సహాయంతో తేరు పట్టాలి. చెరుకు బెల్లం కాబట్టి చెరుకు మలినాలు ఏదన్నా ఉంటాయి కాబట్టి ఈ తేరులో ఫిల్టర్ అవుతుంది. చూడండి ఎంత డస్ట్ ఎంత వచ్చేసిందో. పొయ్యి మీద అరిసెలు చేసేటప్పుడు పొయ్యిని బాగా పసుపు కుంకుమతో పూజించి అండ్ దేవుడికి దండం పెట్టుకొని అగ్గిపిల్ల అగ్గిపుల్ల వెలిగిస్తారండి. సో ఏమి కాకూడదని ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుంది ఫ్రెండ్స్. ఇలా కొన్ని ప్లేట్లో కొన్ని వాటర్ పోసుకొని పాకం వచ్చిందా లేదా అని ఇలా టెస్ట్ చేస్తారు. పాకం వచ్చేటప్పుడు అప్పుడే స్మెల్ బాగుంటుందండి, అప్పుడే అర్థమైపోతుంది పాకం వస్తుంది అని. ఇలా చెరవకి కొంచెం ఎర్రమట్టి కానీ రాసుకుంటే తోమడానికి ఈజీగా ఉంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు పడుతుందండి పాకం వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి.
మీ మీ షాపింగ్ అండ్ పండుగ పనులు ఎంతవరకు వచ్చాయండి? ఇంకా పాకం దగ్గర పడలేదు. ఎప్పటికప్పుడు వాటర్ మారుస్తూ ఉండాలండి ప్లేట్లో వాటర్. ఇంకా ఇంకా రాలేదు, దగ్గర పడింది. ఇప్పుడే కొంచెం లైట్గా వచ్చింది. ఇప్పుడు థిక్ అయిందండి. బియ్యాన్ని ఇరవై నాలుగు గంటలు బాగా నానబెట్టి ఒక three or four times wash చేయాలండి. వాష్ చేసి కొంచెం తడిగా ఉన్నప్పుడే బియ్యాన్ని మిల్లుకు పట్టించాలి. బియ్యం పిండి ఆరిపోకుండా ఇలా గట్టిగా టిఫిన్ మూత పెట్టాలి. పిండిని ఇలా తీసుకొని ఇలా అంటే ఉంటలాగా ఉండాలి. సో అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు గట్టిగా గెలకాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇది మెయిన్ పాయింట్. ఇలా నీట్గా చుట్టూ అంచు చుట్టూరు ఇట్లా తీసుకొని కొంచెం ఆయిల్ పోస్తే ఎండిపోకుండా ఉంటుంది పిండి. ఇలా ఫ్రెండ్స్ దిష్టి తీసుకొని ఇలా కొంచెం పిండి పెడతారు పొయ్యి మీద. చిన్న చిన్న వేసుకోవాలి. చిన్న చిన్న ఉంటలు వేసుకుంటే తట్టేసరికి పెద్దగా అవుతాయి, ఇలా పోతేసరికి ఇంకా పెద్దగా అవుతాయి. అరిసె తినండి.